హాయ్ హలో అండి, అందరు బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ అనేది ప్రిపేర్ చేశాను. కానీ ఇడ్లీలు అయితే మిగిలిపోయాయి. దాంతో ఏదైనా కారంగా తయారు చేయాలనిపించింది. అందుకని ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి ఇడ్లీతో ప్రిపేర్ చేశాను అనమాట. వాటికి కావాల్సిన వస్తువులు అయితే చూసేద్దామా. ఇప్పుడు పుట్నాల పప్పు, అదేవిధంగా పచ్చిశనగపప్పు, మినపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, కొంచెం రైసు, కొంచెం మిరియాలు, అదేవిధంగా కరివేపాకు అన్నమాట. వీటన్నిటిని మనం రెడీగా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇడ్లీలతో చాలా చక్కగా చేసేసుకోవచ్చండి. అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఇప్పుడు ఏవైతే నేను చూపించానో వాటన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఒక 2 స్పూన్స్ మినప్పప్పు, అదేవిధంగా ఒక 2 స్పూన్స్ పుట్నాల పప్పు, ఇంకా ఒక 2-3 స్పూన్స్ అండి పల్లీలు. మనం ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేనైతే స్కిప్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ రైస్ అయితే వేసేసాను. ఇంకా ఒక స్పూన్ మిరియాలు అనమాట, నల్ల మిరియాలు. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఇంకా 6 లేదా ఒక 7 ఎండుమిర్చి వేసుకున్నాను. మనం కారం తగ్గట్టుగా, అంటే కొంచెం కారంగా ఉండాలి కదా, మిరియాలు కూడా ఘాటు ఉంటుంది కదా. ఇట్లా వేసేసుకొని దోరగా వేయించుకొని ఇంకా ఫైనల్గా 2 రెమ్మలు కరివేపాకు అయితే వేసాను. వేసి ఇట్లా వీటిని దోరగా వేయించేసుకోవాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని అయితే పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కడాయి పెట్టుకొని సేమ్ అదే కడాయిని అయితే పెట్టేసుకొని నేను ఆయిల్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఆయిల్ వేడయ్యేలోపు ఇప్పుడు ఏవైతే మిగిలిపోయిన ఇడ్లీలు ఉన్నాయో వాటిని ఇట్లా పొడవుగా స్లైసులాగా కట్ చేసుకున్నాను అనమాట. ఇట్లా కట్ చేసేసుకున్న తర్వాత వీటిని బాగా ఆయిల్ వేడైన తర్వాత బాగా వేయించేసుకోవాలన్నమాట. బాగా డీప్ ఫ్రై చేసేయాలి, ఎర్రగా రావాలి కొంచెం. ఇప్పుడైతే నేను వీటన్నిటిని కూడా వేయించేసుకుంటున్నాను. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇంకా ఎట్లా వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఆ కారం మనకి, ఆ మిరియాల ఘాటు, ఎండుమిర్చి కారము, అదేవిధంగా పప్పుల యొక్క కమ్మదనం మొత్తం తినేటప్పుడు చాలా కారంగా చల్లని వాతావరణంలో ఇలా చేసుకుందంటే సూపర్ ఉందండి. ఒక్కసారి ఇట్లా మొత్తం అన్నీ బాగా వేగిపోవాలన్నమాట. కొంచెం అదే దోరగా వేగిపోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇట్లా చూడండి, మొత్తం అన్నీ నేనైతే ఇక్కడ వేయించేసుకొని ఇట్లా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని ఏమైనా ఎక్కడైనా అంటికిపోయిన ఉంటాయి కదా, మనం తీసేసిన తర్వాత ఇట్లా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా చూడండి, ఇదైతే చాలా చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగానే మనం రెడీ చేసుకున్నటువంటి పౌడర్ని ఇందులో వేసేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం అన్నిటినీ కూడా ఇట్లా ఆ ముక్కలకి బాగా పట్టించేసుకోవాలి. మనం వేసే కొద్దీ ముక్కలు అవి పడుతుందన్నమాట. చూడండి, నేను వేసే కొద్దీ పిండి వాటిలో అంటే మొత్తం ముక్కలు పట్టుకున్నట్టు అయిపోతాయి. ఇంకా వీటిని మనం తింటే చల్లగా ఉన్నప్పుడు ఎంత బాగుందండి. ఇంక ఇడ్లీలు మనం ఉప్మా కానీ లేకపోతే పచ్చడితో కానీ తినాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. మనం ఇట్లా ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయి నాకైతే కామెంట్ చేయండి. ఇంకా జోహికి ఇస్తే వాడు కూడా తింటారు. కూడా నచ్చిందే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.